హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardensకి స్వాగతం అండి. మా రాధాగోపీలు మీకు ఇదివరకు చాలా వీడియోస్లో పెట్టి చూపించాను కదండి. ప్రస్తుతం Hybernation period గురించి మీకు చెప్దామని చెప్పేసి ఈ వీడియో నేను చేస్తున్నానండి. చూసారా, ఆ మేత చుట్టూ అలా గిరగిరా తిరుగుతున్నాయి. అప్పుడప్పుడు గాలి ఊతున్నాయండి, అంతేగాని మేత మాత్రం తినట్ల. ఇక చలికాలం పెరిగే కొద్దీ ఇవి ఆహారం తీసుకోవడం మానేస్తాయండి. దీన్ని తెలుగులో సుప్తావస్థ, నిద్రావస్థ అంటారు. అంటే మనకి పోలార్ బేరు ఇటువంటివి నిద్రపోతాయి చలికాలం అంతా 4 నెలలు అని వింటూ ఉంటాం కదా హిమాలయాల్లో అటువంటి చోట్ల. అలాగా మా తాబేళ్ళు కూడా నిద్రావస్థలోకి వెళ్ళిపోతే ఆ మేత తీసుకొచ్చి ఇదిగోండి మా చేపలకి వేసా. మాలీలండి. ఈ చిట్టి తొట్టులో ఎంత సందడిగా తిరుగుతున్నాయో చూడండి. ఆ వేసిన మేతని ఒకదానికొకటి పోటీపడి ఎలా తింటున్నాయో తరిమేసుకుంటున్నాయండి. అప్పుడప్పుడు వేస్తామండి, రెగ్యులర్గా వేయము. ఎందుకంటే ఈ నాచు అవి తింటూ బతికేస్తాయి. మనం ఎక్కువ ఆహారం వేసినా ఈ చేపలకి మంచిది కాదండి. అందుకని జస్ట్ ఇంకా అవి ఎలాగా తినట్లేదు కదా అని కొద్దిగా తీసుకొచ్చి వేసాను అనమాట. ఇవి న్యాచురల్గా పెరిగేస్తాయండి. వీటికి వాటర్ క్లీనింగ్ చేయడం ఇటువంటివి ఏమీ చెయ్యం. చక్కగా అవేవో నాచు పీక్కుంటూ తింటాయి, మధ్య మధ్యలో ఈ ఫుడ్ అవి తింటాయండి. ఇదేనండి మా రాధాగోపీల డబ్బాలు. ప్రస్తుతం ఈ డబ్బాలకి మాకు అవసరం లేదండి, ఎందుకంటే అవి తినట్లేదు కదా మేత. ఇలా పలుకులు పలుకుల కింద ఉంటాయి ఇవి, కొంచెం ఎంట్రీలు ఆ వాసన వస్తూ ఉంటుంది అనమాట. ఇది చైనా ఫుడ్డేనండి, మనకి అక్కడి నుంచే వస్తుంది, ఇండియా ఫుడ్ ఏం కాదు. 50 గ్రామ్స్ నుంచి మనకు దొరుకుతాయి. ఇవి ఫస్ట్లో అయితే ఫుల్ కప్పు తినేస్తాయండి హైబర్నేషన్ నుంచి వచ్చాక. ఇప్పుడు ఈ చిన్ని కప్పు కూడా, అంటే ఈ బుల్లి పావు కప్పు కూడా తినట్లేదండి అవి. ఇంకా మేము కూడా వదిలేసాం ఈ మేత పెట్టాలని. మేము కూడా ఫోర్స్గా వాటికి ప్రయత్నం చేయమండి. మాకు మొదట్లో అర్థమయ్యేది కాదు, ఎందుకు మేత తినట్లేదు ఏంటనుకునేవాళ్ళం. ఇవి ఈ తొట్టులో ఉన్నప్పుడు వీడియోలు నేను షూట్ చేసి పెట్టానండి. ఈ దొండపాదు కింద పెద్ద తొట్టి కట్టాం, ఎందుకంటే ఇవి హాయిగా తిరుగుతాయి కదా అన్నట్టు. వాటికి చక్కగా ఈ తొట్టులోనే మెట్లు, పైన ఒక రూము, రూఫు ఇవన్నీ కూడా మీకు పాత వీడియోస్ చూస్తే దాంట్లో ఇవి చక్కగా ఆ నీళ్ళల్లో ఆడుతూ కనిపిస్తాయండి. బ్లూ కలరు పెయింట్ అది వేసి చక్కగా బాగుండేవండి. కాకపోతే ఏంటంటే వాటికి ఆ ఓపెన్ ఏరియా అనేది, నేల అనేది ఉంటే బెటర్ కదా అన్నట్టుగా మేము ఇంకా ఇదిగోండి ఇక్కడ క్రియేట్ చేసామన్నమాట. చిన్నగా చుట్టూ మెష్ అది కట్టేసి వాటికి ఒక ఇల్లు, కొంచెం ఇసుక గుడ్లు అవి పెట్టుకుంటాయి అన్నట్టు ఇలా ఇవన్నీ చేసాం. ఈ ట్రిప్పు గుడ్లు పెట్టినట్టుగా మాకేం అనిపించలేదండి. గుడ్లు పెట్టకుండానే ఇప్పుడు ఈ హైబర్నేషన్లోకి మెల్లిగా వెళ్ళిపోతున్నాయి. ఈ హైబర్నేషన్ టైంలో అవి ఏదో ఒక రకంగా మట్టిలోను వాటిలోనూ దూరిపోవడానికి ప్రయత్నం చేస్తాయండి. వర్షంగా కూడా ఉంది, బాగా బురద బురద కింద చేసేసుకున్నాయి. అందుకని చెప్పేసి కొంచెం క్లీన్ చేసేసి మేత వేద్దాము, ఎందుకంటే నీళ్లు బురదగా ఉన్నా ఇవి తినవండి ఆహారం. అందుకని చెప్పేసి కొంచెం శుభ్రంగా క్లీన్ చేసేసి అప్పుడు వేద్దాము. ఇంకా హైబర్నేషన్ కూడా అవి వెళ్ళిపోవడం స్టార్ట్ అయింది. సరే తింటే తింటాయి, లేదంటే లేదు అన్నట్టుగా ఇలాంటి శుభ్రంగా క్లీన్ చేసేసాము. ఇప్పుడు ఇలా కదులుతున్నాయి కదండి, ఇవి కంప్లీట్గా హైబర్నేషన్ పీరియడ్లో ఉండగా, అంటే చలి బాగా పెరిగిపోయాకండి, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, ముఖ్యంగా జనవరి ఫిబ్రవరి టైంలో ఈ మాత్రం కూడా తలకాయ బయట పెట్టవండి, కదలవు అసలు. ఇంకా అలా రాళ్ళులా ఉండిపోతాయండి. ఇంకెలాగా క్లీన్ చేశాను కదా, కొద్దిగా మేత వేసి చూద్దాము అన్నట్టుగా వేస్తున్నాను అనమాట. ఈ మధ్య తగ్గిపోయిందండి అసలు మేత తినట్లా, కొంచెం చలి పెరుగుతుంది. మాకు ఈ పెంచుతున్న స్టార్టింగ్లో అసలు తెలిసేది కాదండి, ఇవి ఎందుకు తినట్లేదు అనుకునేవాళ్ళం అనమాట. తర్వాత అర్థమైంది, ఓ ఇవి వీటికి ఇలాగ Hybernation period ఉంటుందని, ఆ టైంలో ఏమీ తినవని, కనీసం ఊపిరి కూడా పీల్చుకోవటండి, మట్టిలోకి దూరిపోతాయట. ఇంతవరకు ఇది ఇప్పుడు ఓపెన్ ఏరియాలో పెట్టాం కాబట్టి ఇప్పుడు తెలుస్తుందండి మాకు అవి మట్టిలో దూరిపోవడం గురించి. అది లాస్ట్ టైం అయితే నేను ఒక మట్టి మూట కూడా పెట్టానండి ఆ తొట్టులో. ఆ మట్టి మూటలోకి వెళ్ళిపోయి పడుకుందనమాట. ఒకటేమో ఆ రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుందండి. అప్పుడు ఆ 4 నెలల తర్వాత బయటకు వచ్చినాయి. అవన్నీ నేను ఆ షార్ట్ వీడియో రూపంలోనూ పెద్ద వీడియో రూపంలోనూ చూపించాను మీకు. ఈ ఓపెన్ ఏరియాలో పెట్టాక ఇది ఫస్ట్ మొదటి సంవత్సరం అనమాట అండి. ఇవి ఎక్కడ పడుకుంటాయి ఏంటన్నది నేను గమనించాలి. చూడండి ఎంత సైలెంట్గా ఉన్నాయో అసలు. మామూలుగా అయితే ఈ పాటికి 2 కప్పులు తినేసేవండి, అంత ఫాస్ట్గా తినేవి. మాకైతే కంగారు వచ్చేది, అమ్మో అసలు అప్పుడు ఒక పలుకు కూడా ముట్టుకోకుండా 4 నెలలు 5 నెలలు ఉన్నవి ఇప్పుడు ఇంత తినేస్తుంటే వీటికి ఏమైనా హెల్త్ తేడా చేస్తుందా అని మాకు కంగారు వచ్చి మేమే కొంచెం 2-3 గంటల గ్యాప్ ఇచ్చి అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పెడుతూ ఉండేవాళ్ళం అండి. ఆ తర్వాత మెల్లిగా కొంచెం అలవాటు అయ్యాక ఇంకొకసారిగా 2 కప్పులన్నీ వేసేసేవాళ్ళం. చూసారు సరిగ్గా మేము నడిచే ప్లేస్కి పక్కనే దూరిందండి. నాకైతే మేము ఎక్కడ కాలేసేస్తామో, అది ఎక్కడ డ్యామేజ్ అవుతుందో, ఎందుకు చెప్పాను కదండి ఈ నేలలో వేయడం ఇది ఫస్ట్ టైం. ఇది సరిగ్గా మేము నడిచే చోటకి పక్కనేనండి. పొరపాటున మా కాలు స్లిప్ అయ్యి దేని మీద ఏమన్నా పడితే అది ఏమవుతుందండి. ఆ కంగారుతోటే నేను తీస్తున్నాను అనమాట. ఎలాగ తీసాను కదా, కొంచెం కడిగేసి కొంచెం మేత వేసి చూద్దాము అన్నట్టుగా మేత కూడా వేస్తున్నాను. అది తింటదో మాంతదో చూడాలి. లేదు ఇదిగో చూడండి ఎంత లోతు చేసేసిందో హోలు. ఆ ఊపిరి కూడా ఎలా ఆడుతుందో నాకు అర్థం అవట్లేదండి. ఆ మొహం కూడా పెట్టేసింది దాని లోపల. ఇదిగోండి వేసిన మేత వేసినట్టే ఉంది, ఏం ముట్టుకోలేదు.
ఇంకా మేము దారికి అడ్డంగా ఉంది, దానికి ఏమైనా డ్యామేజ్ అవుతుంది అన్నట్టుగా తీసామంతే. ఇక వీటిని వదిలేస్తామండి, ఎందుకంటే వాటి న్యాచురల్గా ఉండేవి, మనం బలవంతంగా ఫోర్స్ చేయకూడదు కదా. ఈ ఏరియా కూడా కార్నర్గా ఉంటుంది కాబట్టి వాటికి పెద్దగా ఇబ్బంది ఏమీ ఉండదండి. అవి కూడా హాయిగా ఇదిగోండి మొత్తం ఆ దుకాణం సర్దేశాం, ఆ టబ్ కూడా మూత పెట్టేశాము. అలాగే ఇల్లు కూడా ఎక్స్టెన్షన్ పెట్టేశామండి. ఒకటే ఈ మూలకి వెళ్ళిపోయింది చూడండి ఆ చెట్ల వెనకాల. ఇది వరకు చెప్పాను కదండి, అది ఏమైనా మిస్ అయిపోయిందేమో అని వెతుక్కున్నాం. వెతుక్కుంటే తీరా చూస్తే ఈ చెట్ల వెనకాల కనపడింది, ఆకులు ఆకులా కలిసిపోయింది. ఇక అలవాటు అయ్యాక ఇంకా మేము డైరెక్ట్గా ప్లేస్కి వెళ్ళి చూస్తున్నామండి. ఇప్పుడు నేను ఎక్స్టెండ్ చేశాను కదండి ఈ ఇల్లు, దాంతో లోపల కొంచెం చీకటి వస్తుంది కదా, దాంట్లోకి వెళ్ళినట్టుంది ఇంకొకటి. ఇదిగోండి ఈ ప్లేసు ఖాళీగానే ఉంది, చెప్పాను కదండి మొన్నే తీశాను కదండి. మీకు చూసారా ఇటకదే ఉంది, ఆ ఇటకది స్లిప్ అయ్యి దాని మీద పడితే ఇదిగోండి ఈ ప్లేస్కి అంటే జస్ట్ మేము నడుస్తూ ఉంటాం కదా, ఏమాత్రం మేము కాలు అటు పడ్డా కానీ దానికి ఇబ్బంది కదా అన్నట్టుగా తీసేసాను నేను. ఇప్పుడు ఆ రూమ్లోకి వెళ్ళిపోయిందండి, రూమ్లోకి వెళ్ళిపోయి పడుకుంది. కానీ సృష్టి ఎంత చిత్రమైందండి, ఆ 4 నెలలు ఆహారం లేకుండా కనీసం ఊపిరి కూడా పీల్చుకోకుండా లోపలికి వెళ్ళిపోయి అవి జీవిస్తున్నాయంటే సృష్టి ఎంత గొప్పదో చూడండి. ప్రకృతి దేని ఏ ప్రాణికి ఎలా ఉంటే వాటికి సెట్ అవుతుందో అలాగా ఈ తాబేళ్ళండి ఈ 4 నెలలు ఈ హైబర్నేషన్ పీరియడ్లో అంటే శీతాకాలం ఇంచుమించు డిసెంబర్ నుంచి మార్చి వరకు ఇలాగే అసలు కదులు మెదులు లేకుండా మనం తీసి పట్టుకున్నా కానీ ఇప్పుడు ఇంత యాక్టివ్గా ఉన్నాయండి. ఆ తలకాయ అటు ఇటు తిప్పుతూ అప్పుడు కనీసం ముట్టుకుంటే కదలను కూడా కదలవండి, ఆ తలకాయ బయటే పెట్టవు, అలా అయిపోతాయి. మాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చూసారా ఈ ఇంటి లోపల ఎలా దూరిపోయిందో. రాదండి, రాదనమాట, ఇలా దూరిపోయింది. మేము కూడా జస్ట్ ఈ వీడియో షూట్ చేయడం కోసమే నేను తీశాను, లేకపోతే అసలు ఈ పక్కకి రావండి. పెద్దగా మాకు ఎక్కువ మసిలే అవసరం కూడా ఉండదు, వాటికి కూడా ప్రశాంతంగా ఉంటుంది కదా అని అసలు ఇటు పక్కకి మేము పెద్దగా వాటికి డిస్టర్బ్ ఏం చెయ్యము. గోపి ఏమో ఈ చెట్ల వెనకాల ఇంక ఫిక్స్డ్ అండి, ఇంకా అదేమీ మారట్లేదు, ఇంకా అక్కడే ఉంటుంది. ఇంతలాగా ఈ హైబర్నేషన్లో ఇవి ఉండండి అప్పుడప్పుడు లేస్తాయండి. లేచి తిరిగేసి ఒక గంట 2 గంటల పాటు అలా తిరిగి మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ ఒక ఇంచుమించు ఒక 10 రోజులకో నెలలకో మళ్ళీ బయటకు వస్తాయి. అలా ఈ 4 నెలల్లోనూ 3-4 సార్లు జస్ట్ అలా తిరిగేసండి మళ్ళీ వెళ్ళిపోతాయి. కానీ మేము ఏమన్నా ఆహారం పెట్టడానికి ప్రయత్నం చేసినా ఏమీ తినవండి. అందుకని మేము కూడా ఇంకా వాటికి ఏమీ పెట్టము, ఇలా వదిలేస్తాం. చూడండి రెండు చేరినాయి ఇక్కడికి.
మా రాధ మాత్రం మారుతూ ఉంటుందండి. గోపి మాత్రం ఫిక్స్డ్ ప్లేస్, అది మాత్రం మారదు. రాధ మాత్రం అటు ఇటు 10 రోజులకు ఒకసారి లేస్తూ ఉంటుంది. ఇక్కడ గూడు ఖాళీ చేసేసిందండి, ఇక్కడ ఈ గూట్లోకి రాలేదు. ఆ షెడ్ దాంట్లోనే ఉంది, ఆ ఇంట్లోనే, లేదంటే చెట్ల వెనకాలకి వెళ్ళింది. కానీ మాకు ఇవి అలవాటు పడిపోవడంతో అండి ఈ ఇలాగ హైబర్నేషన్ అదిని మామూలుగా సరేలే అని వదిలేస్తున్నాం. ఇది ఫస్ట్లో అయితే డాక్టర్ దగ్గరికి కూడా తీసుకెళ్ళామండి, వెటనరీ డాక్టర్ దగ్గరికి. వాళ్ళు చెప్పారనమాట. చూసారా, మళ్ళీ చేరింది ఇక్కడికి. ఇంకా మేమే జాగ్రత్తగా నడవాలి, అది మాత్రం ఆ ప్లేస్ వదిలిపెట్టదేమో అండి. ఒక 10 రోజుల పాటు రాలేదు ఇటు పక్కకి, మళ్ళీ వచ్చి దూరింది. ఎంత లోతుకి వెళ్ళిపోయిందో చూడండి. ఇంక మేము వదిలేసాం, ఎందుకంటే దానికి నచ్చినట్టుగా అది ఉండాలి కదండి. మనం ఇలాగా మళ్ళీ బయటికి తీయడము, లేదంటే ఈ రూమ్లో పెట్టడము చేయడం ఎందుకని ఇంక మా పని అమ్మాయికి కూడా చెప్పాను, అమ్మ కొంచెం జాగ్రత్త అటు నడిచేటప్పుడు మన అడుగు పడిందంటే కొంచెం కష్టం కదా వాటికి. అంటే అది ఎంత డిప్పది ఎంత స్ట్రాంగ్గా ఉన్నా మనకి భయమే కదండి. ఇంకో చూడండి, ఇది కూడా మనం బలవంతంగా తీసినా ఆ డిప్పలో అలా రాళ్ళులాగే ఉండిపోతాయండి. కనీసం తలకాయ కూడా బయట పెట్టవు. వాటిలంతట అవి రావాలంటే మాత్రం అప్పుడప్పుడు వస్తాయి. అప్పుడప్పుడు వచ్చి చక్కగా నచ్చినట్టుగా కాసేపు అటు ఇటు తిరిగి మళ్ళీ వెళ్ళిపోతాయి. ఫుడ్ మాత్రం ఏమీ తీసుకోవండి. కాబట్టి తాబేళ్ళు పెంచేవాళ్ళు, అంటే స్టార్ టార్టాయిస్ పెంచేవాళ్ళు కూడా పెంచుతూ ఉంటారు, అది ఇల్లీగల్ అండి. ఇవి రెడ్ ఇయర్డ్ స్లైడర్ టర్టిల్స్ అండి. ఇదిగో నేను చెప్పాను కదండి అవి అప్పుడప్పుడు బయటకు వస్తాయని. ఇదిగో చూసారా, మా రాధ బయటకు వచ్చింది. ఇదిగోండి ఎలా తిరుగుతుందో. ఈ పైకెక్కింది రాదండి, అదేమో గోపి నడుస్తుంది కదా, అది గోపి, ఇదేమో రాధ. రెండు కూడబలుక్కుని బయటకు వచ్చినట్టున్నాయి. చక్క పైకెక్కి ఇల్లు పైకెక్కి ఎలా చూస్తుందో. ఈ red eared slider turtles Singapore turtles అని కూడా అంటారు. వీటికి మనం ఇల్లీగల్ అటువంటిది ఏమీ లేదండి, మనం పెంచుకోవచ్చు. కాకపోతే వాటి కంఫర్ట్స్ అంటే మనకి ఇలాగ ప్రైవసీగా అవి హాయిగా నచ్చినట్టుగా తిరగలిగేలాగా మనం ఏదన్నా వాటికి చిన్న ప్లేస్ ఇచ్చామనుకోండి, మనకు కూడా వాటిని ఇబ్బంది పెట్టేస్తున్నాము అన్న ఫీలింగ్ లేకుండా ఉంటుంది. అలా కాకుండా చిన్న చిన్న టబ్బులు లేకపోతే ఏయో గిన్నెల్లో పెట్టేసి వాటిని అలా పెంచామనుకోండి, పాపం వాటికి కూడా ఇంత స్వేచ్ఛగా ఇంత హాయిగా తిరగలేవు కదా. ఇగో చూడండి, వాటికి నచ్చినట్టుగా ఆ పైకి ఎక్కుతున్నాయి, ఆ ఇసుకలో తిరుగుతున్నాయి, చెట్ల వెనకాల తిరుగుతున్నాయి, ఆ మట్టిలో తవ్వుకుని మట్టి లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇదే మేము ఫుడ్ వేసే టైంలో అనుకోండి, ఆ టబ్లోకి వస్తాయి, తింటాయి, అయిపోయాక బయటికి వెళ్ళిపోతాయి. మళ్ళీ వాటికి టబ్లోకి రావాలి, నీళ్ళల్లోకి రావాలనుకుంటే మళ్ళీ వస్తాయి. అలాగ వాటికి నచ్చినట్టుగా హాయిగా తిరుగుతాయండి ఈ ప్లేస్లోను. అప్పుడప్పుడు మేము టెర్రస్ మీదకి అవి తీసుకెళ్తే అక్కడ కూడా ఒక ఆ రోజంతా తిరుగుతూ ఉంటాయి.
ఎండ అంటే ఇష్టం అండి వీటికి. అప్పుడప్పుడు ఎండ కోసం వస్తాయో ఏమో మరి. ఈ హైబర్నేషన్ పీరియడ్లో మాత్రం 2-3 సార్లు ఇలా బయటకు వచ్చి అటు ఇటు తిరిగేసి మళ్ళీ వెళ్ళిపోతాయండి. మళ్ళీ ఇలా పడుకోవడానికి వెళ్ళిపోయినాయి, ఇంకొక నెల దాకా బయటికి రావు. మామూలుగా అయితే ఎంత ఫాస్ట్గా నడుస్తుందో, ఎంత మూమెంట్ కూడా చూసారు ఎంత స్లోగా ఉందో. రాధా గోపి ఇవి జంట కింద పెంచుకుంటేనే హాయిగా పెరుగుతాయండి. మనం సింగిల్గా పెంచామనుకోండి అవి కొంచెం డల్గా ఉంటాయి. జంటగా పెంచుకోవడంతో వాటికి ఒకదాని వెనకాల ఒకటి తిరుగుతూ ఉంటాయండి. మనం షాపులో అంటే ఇవి ఎక్వేరియం షాప్స్లో అమ్ముతారు, చిన్న చిన్నవి రూపాయి కాయిన్ అంత ఉంటాయండి మనం కొనుక్కున్నప్పుడు. వాటిని మేము కొనుక్కున్నప్పుడైతే ఇవి కొంచెం ఎదిగాకే కొన్నామండి. ఇంతకుముందు ఒక 5 చిన్న చిన్న తాబేళ్ళు తీసుకొచ్చాము. వాటికి చోటు, బిట్టు, హిట్లరు ఇలా రకరకాల పేర్లు పెట్టి పెంచాము. ఇవన్నీ పాపం కాలం చేసేసినవి. ఇవన్నీ కూడా నేను పాత వీడియోస్లో చెప్పాను కదండి మీకు. అందుకని ఇవి మాత్రం మేము కొంచెం ఎదిగినవే తెచ్చుకున్నామండి. 6 months babies కింద ఉన్నప్పుడు తెచ్చుకున్నాం అనమాట. తెచ్చుకున్న తర్వాత అప్పుడు ఎంతండి, జస్ట్ ఒక మన ఇడ్లీ ఉంటుంది కదండి, అంటే నార్మల్గా హోటల్స్లో ఇడ్లీలు ఉంటాయి కదా, చిన్న చిన్న హోటల్స్లో చిన్నగా ఆ సైజులో ఉండేవండి. అంటే నాకు ఏం పోల్చాలో తెలియక ఆ ఇడ్లీతో పోలుస్తున్నాను. అలా ఇడ్లీ గారె సైజులో చిన్నగా ఉండేవి. ఆ ఫస్ట్ వీడియో కూడా నేను అంటే ఫస్ట్లో మేము వీటికి వీడియోస్ తీయలేదండి. అంటే మేము 5 చనిపోయినాయి అని చెప్పాం కదండి. 5 చిన్న చిన్న టర్టిల్స్ తెచ్చుకోవడం, రకరకాల కారణాలతోటి అవి మేము పెంచలేక పాపం రకరకాల కారణాలండి. అందువల్ల మేము అసలు ఇంకా టర్టిల్స్ వద్దురాదు అని చెప్పేసి చాలా వద్దనేసుకున్నామండి. మేము పెంచకూడదు అనుకున్నాము. అటువంటిది ఇక్కడ ఎక్వేరియం వాళ్ళు కొంచెం ఎదిగినివ్వండి ఏం పర్లేదు అని చెప్పేసి భరోసా ఇచ్చి రాజమండ్రి వచ్చాకండి. విజయవాడలో జరిగినాయి ఆ 5 టర్టిల్స్ చిన్న చిన్నవి డ్యామేజ్ అవ్వడం అదిని. ఇక్కడ రాజమండ్రి వచ్చాక మేము తీసుకున్నాం అనమాట. అంటే మేము రాజమండ్రి కూడా ఒక 6 years బ్యాకే వచ్చాము. వచ్చిన కొత్తల్లో కొన్నామండి ఇవి. అంత చిన్న సైజు ఉన్నవి పెరిగండి. ఇదిగోండి మాకు రకరకాలుగా వీటి చరిత్రలన్నీ చూపిస్తున్నాయి. అంటే ఇలా హైబర్నేషను ఇది చూడండి ఎలా వెళ్ళిపోయిందో మట్టిలోకి. ఇక మేమే జాగ్రత్త పడాలండి, అది మాత్రం ఆ ప్లేసు వదలదు. కాబట్టి మేము ఇటు పక్కన మసలడం కానీ, మా పని అమ్మాయిని ఇటు అమ్మ కొంచెం చూసుకో తల్లి, నువ్వు అడిగేసావంటే ఇంకా అది కింద భూమిలోకి ఇంకా వెళ్ళిపోద్ది అని చెప్పేసి చెప్పాలి. ఇక గోపితో ప్రాబ్లం లేదులేండి, ఆ మూలకి వెళ్ళిపోయింది కదా. చక్కగా చూసారా కదలట్లా. మనం బయటికి తీసినా కానీ కాళ్ళు చేతులు ఇవి అదేనండి, కాళ్ళు చేతులు అన్నా అవే కదా వాటికి. ఆ 4 లోపల పెట్టేసుకుని ఆ తలకాయ ఆ తోక కూడా లోపలికి లాగేసుకుని ఆ కదలవండి. మనం బయటికి తీసి పెట్టినా కూడా ఆ బయటికి రానే రావు. ఏ రాళ్ళు పెట్టి తీసుకొచ్చి అక్కడ పెట్టినట్టే.
వీళ్ళు కూడా ప్రస్తుతం ఖాళీ చేసేసినాయి రెండు. మా రాధాగోపిలు మళ్ళీ ఈ హైబర్నేషన్ పీరియడ్ అయిపోయి చక్కగా బయటకు వచ్చేసి ఇలాగ హాయిగా ఎప్పుడు మేత తింటాయి అని మేము కూడా ఎదురు చూస్తున్నామండి. ఇంచుమించు మేము మా లెక్కల్లో కార్తీక మాసం నుంచి మహాశివరాత్రి వరకు అని అనుకుంటాం అనమాట. ఎందుకంటే కార్తీక మాసంలో చలి పెరుగుతుందండి, మహాశివరాత్రికి శివశివ అనుకుంటూ చలి తగ్గిపోతుంది కదా. అలాగా ఈ శీతాకాలం 4 నెలలు ఇవి హైబర్నేషన్లోనే ఉండి ఎటువంటి తిండి అన్నీ మానేసండి. మనకి ఇక ఒక మాకైతే మొదట్లో చాలా కంగారు పుట్టించినాయి, ఇప్పుడైతే అలవాటైపోయింది. అలాగా తాబేళ్ళు పెంచుకునే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం గమనించుకుంటే అండి ఈ హైబర్నేషన్ పీరియడ్ ఇవన్నీ కూడా మీకు అలవాటైపోతాయి. ఏం టెన్షన్ ఏం పడక్కర్లేదండి. అవి ఆరోగ్యపరమైన ఇబ్బందితో కాదు, వాటికి ప్రకృతి అలాగా చేయడం, అటువంటి జీర్ణ వ్యవస్థని పెట్టడంతో అవి ఆ 4 నెలలు ఎటువంటి ఆహారం తీసుకోకుండా దానితో పాటు ఊపిరి కూడా పీల్చుకోవు అన్న విషయం కూడా తెలుస్తుందండి. ఎందుకంటే ఈ మట్టిలో కూరుకుపోవడం వాటితోటి. కాబట్టి ఈ హైబర్నేషన్ పీరియడ్ అయిపోయాక మళ్ళీ చక్కగా తింటాయండి, అవి హాయిగా ఉంటాయి. ఇదండి మా రాధాగోపిల వీడియో. ఈ హైబర్నేషన్ గురించి చాలామంది నన్ను కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉంటారు. నేను కంప్లీట్గా వివరంగా మీకు చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నా. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెడితే నేను ప్రతి డౌట్కి కూడా సమాధానం ఇస్తానండి. మరి ఉంటానండి. సర్వే జన సుఖినో భవంతు.